ములకలపల్లి మండలంలో మోగరాల గుప్ప గ్రామంలో డబుల్ బెడ్రూమ్ కాలనీలో గత నెల రోజుల నుండి నీటి ఎద్దడి సమస్య అవస్థలు పడుతున్న ప్రజలు. కాలనీలో నీటి సమస్య తలెత్తడంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్న వైనం. బోర్ నుండి నీరు రాకపోవడంతో కాలనీలో Mission Bhagiratha pipe line connection లేకపోవడంతో పంచాయతీ ట్యాంకర్తో ఒకరోజు నీళ్లు పోస్తే మరొక రోజు పోయట్లేదని, పంచాయతీ ట్యాంకర్తో గత ఐదు రోజుల నుండి నీళ్లు రోజుకు ఒకసారి ఉదయం పోస్తే సాయంత్రం పోయట్లేదని వాపోతున్నారు. కాలనీ ప్రజలకి పంచాయతీ ట్యాంకర్తో తెచ్చిన నీళ్లు సరిపోవట్లేదని మండిపడుతున్నారు. ఈ కాలనీలో మొత్తం ఇరవై ఐదు కుటుంబాలు నివసిస్తున్నాయని, కాలనీ ప్రజలు వారి సొంత డబ్బులు ఖర్చు చేసి బోర్ కంబార్షన్ చేయించిన బోర్ నుండి నీళ్లు రావట్లేదని, ఇప్పటికైనా అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ స్పందించి కాలనీ నీటి ఎద్దడి సమస్య తీర్చగలరని కోరుకుంటున్న కాలనీ ప్రజలు. కేసరి బాబురావు, పొట్ట రమేష్, ఇరుప వీరభద్రం, మడకం వినోద్, గుండి చిన్నబాబు, కొరస రాధ, కొరస రాంబాబు, దుర్గా, కొరస నరసింహారావు తదితరులు కాలనీవాసులు పాల్గొన్నారు.
పట్టుకుంటున్నారు. లేని వాళ్ళ పరిస్థితి అంతే. ఇక స్నానాలు చేస్తే చేస్తారు, లేదా వంట నీళ్ళకు కూడా పట్టుకునే పరిస్థితి లేదు. నీళ్లు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే రేపు అవుతుంది మాపు అవుతుంది అంటున్నారు. ఎలక్షన్ కూడా ఒకటి ఉందని వాయిదా పెట్టారు. ఆ ఎలక్షన్లు అయిపోయినాయి. ఇక వచ్చే వాళ్ళు వచ్చిన సందర్భం లేదు. ఏఈఓ గారు వచ్చారు, వచ్చి కారు నుంచి దిగకుండానే బయట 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 వెళ్ళిపోయారు. అక్కడ చూస్తే నీళ్లు లేవు, ఏమీ లేవు. ఇక్కడ కనీసం చుక్కని మంచి నీళ్ళు తాగే పరిస్థితి లేదు. ఇక్కడ ఈ జనాలకి నీళ్లు అందించాలని కోరుతున్నాను.